ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసిన అంశం దేవునితో విధేయతగా జీవించడం, Living in obedience to God. ప్రేమతో దేవుని మాట పాటించడం అనేది విధేయత. యోహాను సువార్త 14:21లో నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. విధేయత చూపించడం అంటే దేవుడు చెప్పిన ప్రతి మాటను విని ఆ విధంగా జీవించడమే. విని మర్చిపోవడం కాదు, విని అర్థం చేసుకొని దాన్ని ఆచరణలో పెట్టడం. ఉదాహరణకు నోవాహు. నోవాహు కాలంలో ప్రజలు గాఢమైన పాపంలో ఉన్నారు. దేవుడు ఆ ప్రజలపైన తీర్పు ప్రకటించాడు. అదే మహాప్రలయం. అందుకే దేవుడు నోవాహుతో ఓడ నిర్మించమని చెప్పినప్పుడు ఎలాంటి ప్రశ్నలు వేయకుండా విశ్వాసంతో ఆ ఓడను కట్టాడు. ఓడ ఎంత పొడవు ఉండాలో, ఎలాంటి కట్టడమో, ఏ విధంగా దాన్ని రూపొందించాలో అన్నీ దేవుడు నోవహుకు బోధించాడు. అతడు దేవుని మాటకు లోబడి విధేయత చూపించి ఆయన ఆజ్ఞ ప్రకారం ఓడను తయారు చేశాడు. ప్రజలు చూసి నవ్వి ఉండవచ్చు, హాస్యంగా మాట్లాడి ఉండవచ్చు. కాని నోవాహు ప్రజల మాటలు కాదు, దేవుని మాటలపై దృష్టి పెట్టాడు. ఇదే నిజమైన విధేయత. ఈ విధేయత ఫలితంగా అతని కుటుంబం ప్రళయం నుంచి రక్షింపబడినారు. దేవుని ఆశీర్వాదం ఆ కుటుంబం పైన అత్యధికంగా వచ్చింది. నోవాహు నీతిమంతునిగా ఆత్మీయ వారసత్వాన్ని పొందాడు. 1 సమూయేలు 15:22లో అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఈ వాక్యంలో విధేయత దేవునికి ఎంత ప్రియమైనదో తెలియజేస్తుంది. దేవునికి మన బహుమతులు, మాటలు కాకుండా మన హృదయ విధేయత ముఖ్యం.
ఉదాహరణకు కయీను, హేబేలు. ఆదికాండము 4:1-7 చూచినట్లయితే కయీను ఒక రైతు, హేబేలు ఒక గొర్రెల కాపరి. ఇద్దరూ దేవునికి బలులు అర్పించారు. దేవుడు హేబేలు అర్పణను అంగీకరించాడు. ఎందుకంటే హేబేలు సంపూర్ణ హృదయంతో తనకున్న ఆస్తిలో ఉత్తమమైన దానిని వినయంగా, విశ్వాసంగా అర్పించాడు. అదే కయీను తన భూమి ఫలముల్లో కొంత భాగాన్ని అర్పించాడు. వినయం, విశ్వాసం లేని బలి సంకల్పం లేకుండా సామాన్యంగా అర్పించాడు. దేవుడు అతని బలిని మరియు అతనిని అంగీకరించలేదు. దేవుడు కయీను మారాలని అవకాశమిచ్చాడు. కాని కయీను వినలేదు, విధేయత చూపించనూ లేదు. హింసకు, శాపానికి గురయ్యాడు. ఇందులో మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, దేవుడు మన బలిని కంటే మన హృదయాన్ని చూస్తాడు. విధేయత అంటే ఉత్తమమైన దాన్ని విశ్వాసంలో గౌరవంతో దేవునికి అర్పించడం. విధేయత చూపించడం అంటే ఆజ్ఞను పాటించడం. ఫిలిప్పీ 2:8 మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఈ వాక్యం యేసుక్రీస్తు యొక్క వినయం, విధేయత గురించి చెప్పే ఒక గొప్ప ఆధ్యాత్మిక వాక్యం. యేసుక్రీస్తు పరలోకాన్ని విడిచి మనుషుల రూపాన్ని దాల్చి దాసుడిగా మారి ఈ లోకంలో సేవ చేసినాడు. తన కోరిక కాకుండా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే దానికే జీవించాడు. ఆయన ఎన్నోసార్లు నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చాను అని చెప్పాడు. ఆయన విధేయత ఎంత ప్రాముఖ్యమైనదంటే చివరికి శిలువ మరణాన్ని కూడా స్వీకరించాడు. శిలువ మార్గం కష్టతరమైనది, అదే మనకు రక్షణ మార్గం అయ్యింది. ప్రియ శ్రోతలారా, దీని ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే మన గర్వాన్ని వదలాలి, దేవుని వాక్యానికి విధేయత చూపాలి, నైతికంగా, ఆత్మీయంగా నమ్మకంగా నిలబడాలి. రోమా 6:16 లోబడుటకు దేనికి మిమ్మను మీరు దాసులుగా అప్పగించుకుంటిరో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరా? నీవెవరికి విధేయత చూపించి నిన్ను నీవు అప్పగించుకుంటావో అతని అధికారం క్రిందికి వస్తావు. పాపం నీకు విధేయత చూపితే మరణం వస్తుంది.
అది శారీరక మరణం లేదా ఆత్మీయ మరణం కూడా కావచ్చు. పాపం తన దాసులకు జీతమిస్తుంది, అదే మరణం. మనం ఎవరి మాట వింటామో, ఎవరి ఆజ్ఞలు పాటిస్తామో వారికి మనం శారీరకంగా, ఆత్మీయంగా బానిసలమే అని వాక్యం చెప్తోంది. దేవునికి విధేయత చూపించే జీవితం నీతి పదంలో నడిచే జీవితం. మత్తయి సువార్త 5:5లో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికులు అంటే దీనులు, వినయ మనస్కులు, సౌమ్యులు. వీరు దేవునిచే ధన్యులైన వారు, దేవుని కృపను పొందినవారు, దేవుని దృష్టిలో పూజ్యులైన వారు. ఇటువంటి వారికే భూమి మీద నిజమైన శాంతి ఉంటుంది. అటువంటి వినయం కొరకు ప్రార్థిస్తాం. ప్రభువా, నీవు చెప్పిన వారి జీవితం ద్వారా నన్ను భరించావు. నేను కూడా ఆ విధేయతను నేర్చుకొని నీ చిత్తానికి విధేయుడనై అనుసరించగలిగేలా నన్ను మార్చుము. ప్రభువా, నీవు నీ తండ్రికి శిలువ మరణం వరకు విధేయులుగా జీవించిన విధంగా నన్ను కూడా నీ వాక్యానికి, నీ చిత్తానికి విధేయంగా జీవించేందుకు మార్చుము. నీకు నమ్మకంగా ఉండే జీవితం నాలో ఏర్పరచుము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.